జనవరి నెల మూడవ వారంలో కుంభరాశి వారికి అదృష్ట మార్పులు ఈ పరిణామాలు తప్పవు. ఖచ్చితంగా ఈ 2 శుభవార్తలను తప్పకుండా వింటారు. జనవరి నెల మూడవ వారం కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, వృత్తి, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉన్నాడు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కూడా కలిగి ఉంటారండి. కుటుంబ విషయాలు ఒడిదుడుకులోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాలలో ధనము లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు ధనము అధికంగా వీరికి లభిస్తుందండి. కుంభరాశి వారికి జనవరి నెల మూడో వారంలో చాలా అదృష్టకరమైనటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయి. ఈ రాశివారు వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ సమయం అయితే చాలా మంచి సమయం అనే చెప్పవచ్చు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయాలి, అయిన వారితో జాగ్రత్తగా ఉండాలి. గిట్టని వారు తప్పుదోవ పట్టించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. చిన్న చిన్న వస్తువులను పెద్దవి చేయడం సరికాదు. దుర్గారాధన శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఏకాగ్రతతో పని చేయండి, మీకు మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనికి కూడా సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాత ముందుకు సాగండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి తీసుకోవాలి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు చేయని పొరపాటుకు నిందలు మోయాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో ముందు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. నవగ్రహ ఆలయ సందర్శన శుభప్రదం.
కుంభరాశి వారికి కష్టాలు ఉన్నా సరే 2024 జనవరి నెలలో అన్నీ కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి జాతకులకు ఈ ఏడాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకు 2024వ సంవత్సరం శని జన్మరాశిలో సంచరించడం చేత ఏలినాటి శని ప్రభావం వలన ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా 2024 సంవత్సరంలో మే మాసంలో బృహస్పతి యొక్క మార్పు వలన కుంభరాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో గురుడు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండడం చేత మొదటి 4 నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, పనుల యందు చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం వలన కుంభరాశి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయండి. కుంభరాశి స్త్రీలకు 2024 మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసి వస్తుంది. కుంభరాశి విద్యార్థులకు 2024 సంవత్సరం ద్వితీయార్థం కలిసి వస్తుందనే చెప్పాలి. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాల్లో 2024 మధ్యస్థ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి రాజకీయ నాయకులకు 2024 సంవత్సరం అంతగా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద 2024 సంవత్సరం కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు కూడా తెచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ప్రథమార్థం కుంభరాశి వారికి ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రాకపోవచ్చు. 2024 ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడును. 2024 తృతీయార్థంలో కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో 2024 మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయండి. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనము వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనమును, పదవిని ఇతరులు వీరు కారణంగానే పొందారని పేరు వస్తుంది. ఈ రాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా సరే దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా సరే అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి.
చూసారు కదండి, కుంభరాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతక పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. చూసారు కదండి, కుంభరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి అని మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.